యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహించినటువంటి అద్భుతమైన భగవద్గీత శ్లోకాలలో ఉన్న అంతరార్థాలను మనం వరుసగా అనుభవిస్తూ వస్తున్నాం. అందులో మొదటి అధ్యాయం అర్జున విషాద యోగాన్ని శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహముతో పోయిన భాగంతో పూర్తి చేసుకున్నాం. ఇక రెండవ భాగంలోనికి ప్రవేశిద్దాం రండి. ఈ రెండవ భాగానికి, ఈ రెండవ అధ్యాయానికి సాంఖ్యయోగం అని పెద్దలు పేరు పెట్టారు. సాంఖ్య అంటే దేహం, సాంఖ్య అంటే ఆత్మ. అంటే శాశ్వతమైనటువంటి ఆత్మ గురించి, అశాశ్వతమైనటువంటి ఈ శరీరం దేహం గురించి శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశించినందువలన ఈ అధ్యాయానికి సాంఖ్యయోగం అని పేరు పెట్టారు. ఈ భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలలో ఈ రెండవ అధ్యాయం కొద్దిగా లోతైన అంతరార్థాలతో కూడుకున్నది కాబట్టి అర్థం చేసుకోవడం కొద్దిగా కష్టం. అయినా కూడా శ్రీకృష్ణ ఈ సాంఖ్యయోగంలో ఉన్న డెబ్బై రెండు శ్లోకాల యొక్క అర్థాలను, అంతరార్థాలను మనకు కృపతో తెలియజేయాలని ఆ శ్రీకృష్ణుడి యొక్క పాదపద్మాలకు నమస్కరించుకుంటూ రెండవ అధ్యాయం మొదటి శ్లోకంలోనికి ప్రవేశిద్దాం రండి. సంజయ ఉవాచ, సంజయుడు చెబుతున్నాడు ఏమని? తం తదా కృపయావిష్ట అశ్రుపూర్ణ కులేక్షణం విషదంతి మిదం వాక్యం ఉవాచ మధుసూదనః. అంటే తం తదా కృపయావిష్ట, కృపతో కూడినటువంటి, దయతో కూడినటువంటి, కరుణతో కూడినటువంటి అశ్రుపూర్ణ కులేక్షణ, కన్నుల వెంట దయతో కూడినటువంటి కన్నీరు కారుస్తూ, కృష్ణ, మా తాతను, మా తండ్రులను, మా బంధువులను, మా కుటుంబంలో ఉన్న వ్యక్తులను నేను చంపలేను కృష్ణ, నేను ఎలా చంపగలను? నేను నా చేతులతో వారిని సంహరించలేను. తన యొక్క ధనుర్బాణాలను కింద పడేసి బాధతో కుంగిపోయి ఉన్నటువంటి అర్జునుడితో మధుసూదనుడు అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఇలా మాట్లాడడం ప్రారంభించాడు అన్నది ఈ శ్లోకం యొక్క అర్థం. ఇక శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో మాట్లాడడం ప్రారంభిస్తున్నాడు. ఈ మాటలు మనమందరం కూడా వినాలి. శ్రీకృష్ణుడు మాట్లాడిన మాట ఒక్క అర్జునుడికి మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. అర్జునుడిలాగానే మన జీవితంలో మనం కూడా ఏదో ఒక బాధతో సతమతం అవుతూనే ఉంటాం నిరంతరం. అలాంటి బాధ నుండి మనం బయటపడాలి అంటే భగవంతుడి యొక్క వాక్కు వింటేనే అది సాధ్యమవుతుంది. బంధుమిత్రులు మన యొక్క బాధను తీర్చలేరు, భగవంతుడు తప్ప. కాబట్టి అటువంటి శ్రీకృష్ణుడు, అటువంటి భగవంతుడి యొక్క మాటలు వినబోతున్నాం ఇక రాబోయే భగవద్గీత యొక్క శ్లోకాలలో. కాబట్టి శ్రీకృష్ణుడు అర్జునుడికి ఏం చెప్పాడు అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.